డేంజర్లో sunita williams, అసలు అంతరిక్షంలో ఏం జరుగుతుంది? sunita williams రోదసి యాత్ర ఆందోళనకరంగా మారింది. బోయింగ్ కంపెనీకి చెందిన స్టార్ లైనర్ space క్రాఫ్ట్లో గత నెల ఐదవ తేదీన అంతరిక్షానికి వెళ్లారు sunita williams. Sunita విలియమ్స్తో పాటు విల్మోర్ కూడా అంతరిక్ష ప్రయాణం చేశాడు. పద్నాలుగునే తిరిగి రావాల్సి ఉండగా హీలియం గ్యాస్ లీక్ సమస్యలు తలెత్తడంతో వ్యోమగామి sunita williams తిరిగి భూమిని చేరుకోవడానికి మరింత సమయం పట్టే అవకాశం ఉంది. గత నెల ఐదున భారత సంతతికి చెందిన ఆస్ట్రోనాట్ sunita williams అమెరికాకు చెందిన మరో వ్యోమగామి విల్మోర్తో కలిసి అంతరిక్ష కేంద్రానికి చేరుకున్నారు. బోయింగ్ స్టార్ లైనర్ space క్రాఫ్ట్లో అక్కడకు చేరుకోగా పద్నాలుగవ తేదీకి భూమి భూమి మీదకు చేరుకోవాల్సి ఉంది. అయితే వ్యోమనౌకల సమస్యలు తలెత్తడంతో ప్రయాణం ఇరవై ఆరవ తేదీకి వాయిదా పడింది. ఇదిలా ఉంటే టెక్నికల్ సమస్య పరిష్కారం కాకపోవడంతో ఇద్దరు ఆస్ట్రోనాట్స్ అక్కడే చిక్కుకుపోయారు. జూలై ఆరుకి తిరిగి రావచ్చునని భావిస్తున్నారు. హీలియం గ్యాస్ లీక్ అవడం వల్లే ఈ సమస్యలు తలెత్తినట్లు తెలుస్తుంది. కాగా ఇప్పుడు మరో ఆందోళన నెలకొంది. ఇప్పుడు sunita williams విల్మోర్ భూమి మీద రావడానికి మరికొన్ని రోజులు పట్టొచ్చని nasa వెల్లడించింది. స్టార్ లైనర్ space క్రాఫ్ట్ మరమ్మతులు పూర్తయితేనే భూమి మీదకు వచ్చే ఛాన్స్ ఏర్పడింది. ఇప్పుడు అందులో చిక్కుకుపోయిన ఆస్ట్రోనాట్లు ఆరోగ్యంపై ఆందోళన మొదలైంది. మైక్రోగ్రావిటీ, రేడియేషన్, ప్రత్యేక వాతావరణ పరిస్థితుల వల్ల వ్యోమగాములు అనారోగ్యం బారిన పడే అవకాశాలు కనిపిస్తున్నాయి. గురుత్వాకర్షణ ప్రభావం లేకపోవడంతో రక్తపోటు నియంత్రణపై ప్రభావం పడే అవకాశాలు ఉంది. ఇలాగే ఎముకల బలహీనత ఏర్పడవచ్చునని తెలుస్తుంది. కిడ్నీల వ్యవస్థపైన ప్రభావితం పడుతుంది. కాల్షియం పెరిగిపోయి మూత్రపిండాల్లో రాళ్ళు ఏర్పడడం వంటి సమస్యలు ఉంటాయని తెలుస్తుంది. కంటి సమస్యలు, దృష్టిలోపం వంటి సమస్యలు వెంటాడుతాయి. రేడియేషన్స్ ఎక్స్పోజర్ ప్రభావం వల్ల క్యాన్సర్ వంటి ముప్పు ఎదుర్కొనే అవకాశాలు ఉన్నాయి. కాగా ఇప్పటికే ఓ బ్యాక్టీరియా అంతరిక్ష కేంద్రంలో ఉందని nasa ప్రకటించింది. దీనివల్ల ఊపిరితిత్తుల సమస్యలు ఎదురవుతాయని భావిస్తున్నారు. సాధారణంగా అంతరిక్షంలోకి వెళితే భవిష్యత్తులో కొన్ని ఆరోగ్య సమస్యలు తలెత్తుతాయి. అయితే ఇప్పుడు ఏకంగా కొన్ని రోజుల పాటు అక్కడే ఉండిపోవాల్సి రావడంతో ఆరోగ్య సమస్యలు జీవితాంతం వెంటాడే అవకాశం ఉందని తెలుస్తుంది. కఠిన ఆరోగ్య నియమాలు పాటించినా కూడా సమస్యలు తల తలెత్తవచ్చునని తెలుస్తుంది. ఇదిలా ఉండగా స్టార్ లైనర్ ఇంధన సామర్థ్యం కూడా నలభై ఐదు రోజులు మాత్రమే. ఇప్పటికే ఇరవై ఐదు రోజులు పూర్తయ్యాయి. ఇంకా ఇరవై రోజుల సమయం మాత్రమే ఉంది. ఈలోగా sunita williams భూమికి చేరుకోవాల్సి ఉంది. అయితే స్టార్ లైనర్ పనిచేయకపోతే మరో space క్రాఫ్ట్ను పంపించి భూమి మీదకు తిరిగి తీసుకురావచ్చునని పలువురు శాస్త్రవేత్తలు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. సునీత చాలా ధైర్యవంతురాలని, ఆమెను ఇలాంటి సమస్యలు ఏమి చేయవన్న ధీమాతో ఉన్నారు ఆమె స్టామినా తెలిసిన సైంటిస్టులు. మరో space క్రాఫ్ట్ spacex కు సంబంధించిన elunmusk సంబంధించిన space క్రాఫ్ట్ని అంతరిక్షానికి పంపించి తీసుకురావచ్చు. కానీ అంత అవసరం పట్టకపోవచ్చునని చెప్పేసి కూడా శాస్త్రవేత్తలు భావిస్తున్నారు. అయితే భారత సంతతి వ్యోమగామి sunita williams అంతరిక్ష యాత్రకు అడుగడుగునా ఆటంకాలు కొనసాగుతున్నాయి. పలుమార్లు వాయిదా అనంతరం అంతరిక్ష యాత్ర మరో వ్యోమగామి విల్మోర్తో కలిసి జూన్ ఐదున sunita williams చేరుకున్న విషయం తెలిసిందే. బోయింగ్ స్టార్ లైనర్ వ్యోమనౌకలో సాంకేతిక సమస్యలు తలెత్తడంతో వాయిదా వేశారు. జూన్ ఇరవై ఆరున తిరుగు ప్రయాణానికి అమెరికా అంతరిక్ష పరిశోధన సంస్థ షెడ్యూల్ చేసింది. కానీ మరోసారి ల్యాండింగ్ వాయిదా పడింది. అయితే కొత్త తేదీని ఇంకా ఖరారు చేయాలి. nasa వాణిజ్య కార్యక్రమంలో భాగంగా బోయింగ్ సంస్థ స్టార్ లైనర్ space క్రాఫ్ట్కు రూపొందించింది. ఆ వ్యోమనౌకకు ఇదే తొలి మానవ సహిత అంతరిక్ష యాత్ర. ఐఎస్ఎస్కు వెళ్లడానికి ముందు ప్రయోగం సమయంలోనూ వివిధ సాంకేతిక సమస్యలు ఎదురయ్యాయి. హీలియం లీకేజీ కారణంగా గైడెన్స్ కంట్రోల్ థ్రస్టర్లో లోపం తలెత్తి పలుమార్లు ప్రయోగం వాయిదా పడింది. చివరకు జూన్ ఐదున విజయవంతంగా నింగిలోకి బయలుదేరినా అక్కడకు చేరిన తర్వాత ఐఎస్ఎస్తో అనుసంధానంలో జాప్యం జరిగింది. భారత సంతతికి చెందిన సునీత విలియమ్స్కి మూడో అంతరిక్ష యాత్ర ఇది. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో nasa కు ఎంపికైన ఆమె తొలిసారి రెండు వేల ఆరులో రోదసి యాత్ర చేపట్టారు. తిరిగి రెండు వేల పన్నెండులో అంతరిక్షంలోకి వెళ్ళొచ్చారు. మొత్తం యాభై గంటల నలభై నిమిషాల పాటు space వాక్ చేసిన ఆమె మూడు వందల ఇరవై రెండు రోజుల పాటు అక్కడ గడిపారు. ఓసారి మారథాన్ కూడా చేయడం విశేషం. మూడోసారి అంతరిక్ష కేంద్రానికి చేరుకోగానే ఆనందంతోనే sunita williams డ్యాన్స్ చేసిన వీడియో వైరల్ అయ్యింది. వాస్తవానికి స్టార్ లైనర్ వ్యోమనౌక ఐఎస్ఎస్లో నలభై ఐదు రోజుల వరకు మాత్రమే ఉండగలరు. దీనిపై NASA commercial crew program management Steve Stich మాట్లాడుతూ, మేము మా సమయాన్ని వెచ్చిస్తున్నాము, ప్రామాణిక మిషన్ మేనేజ్మెంట్ టీం ప్రక్రియను అనుసరిస్తున్నాము. హీలియం సిస్టమ్ లీక్లు, థ్రస్టర్ పనితీరును నిర్వహణకు సంబంధించి నిర్ణయం తీసుకోవడంలో డేటాను అనుసరిస్తున్నామని పేర్కొన్నారు. సునీత విలియమ్స్తో పాటు ఐఎస్ఎస్కు వెళ్లిన వ్యోమగామి Barry Butch Wilmore, America Navy test pilot. ఆయన రెండు వేలలో nasa కు ఎంపిక కాగా రెండు వేల తొమ్మిది రెండు వేల పన్నెండులో అంతరిక్ష యాత్రలు చేశారు. అక్కడ నూట డెబ్బై ఎనిమిది రోజుల పాటు గడిపారు. Okay friends, Sunita Williams and Wilmore త్వరలో భూమికి సురక్షితంగా చేరుకోవాలని కోరుకుంటూ ఈ వీడియోని లైక్ చేయండి, అలాగే విలేజ్ వాయిస్ టీవీని సబ్స్క్రైబ్ చేయండి.
అయితే.